నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. నాతో పాటు మా కలీగ్ కిషోర్ కూడా జాయిన్ అయ్యారు. ఈ రోజు మేము ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాం. సో మీరు చూసుంటారు, గత మూడు రోజుల నుంచి మీడియాలో వస్తున్న కథనాలు వినే ఉంటారు. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో అన్యాయాలు దారుణాలు జరిగిపోతున్నాయి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, అంటే సరిగ్గా ఈ ఒకటిన్నర నెలలో అనేక దౌర్జన్యాలు జరిగిపోయాయి అని చెప్పి ఆంధ్రప్రదేశ్లో జరిగితే ఢిల్లీలో వెళ్ళి నల్ల కండువాలు వేసుకొని ధర్నాలు చేస్తూ అది సక్సెస్ అయిపోయింది అని చెప్పి ఈ రోజు తిరిగి కూడా వచ్చేసారు. అసలు ఇది ఎంత దుష్ప్రచారం అంటే ఇందులో ముప్పై ఆరు కేసులను మెన్షన్ చేశారు, కానీ వాళ్ళు పట్టుకుంది మాత్రం ఒక్క కేసు గురించి. ఇక ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు ఆయనకు మంచి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు. ఇంతకీ ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటి, ఆ సంగతి ఏంటో ఈ వీడియోలో మీతో పాటు మేము కూడా షేర్ చేసుకోబోతున్నాం. దాని గురించి ముందు కిషోర్ చెప్తారు.
ఎస్, ఆ రిటర్న్ గిఫ్ట్ అసెంబ్లీ సాక్షిగా ఒక అద్భుతమైనటువంటి దృశ్యం ఆవిష్కృతమైంది.
యా
నవ్వుల పువ్వులతో ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఆ దృశ్యం చూడటానికి కొంచెం మనం చూడగానే వెంటనే మన మొహంలో స్మైల్ వస్తుంది. కానీ దాని అర్థం చాలా ఉంది. దాని లోతు కొడితే దాని బాధ ఏంటి, దానిలో ఉన్నటువంటి పెయిన్ ఏంటి అనేది అనుభవించిన వాళ్ళకి తెలుసు. చూ చూడటానికి మనకి చాలా కామెడీగా అనిపించవచ్చు, ఒక క్షణం మనకు నవ్వు రావచ్చు. కానీ లోతుగా ఆలోచిస్తే ఆ పడ్డవాళ్ల బాధ, వాళ్ళ పెయిన్ ముళ్ళులాగా గుచ్చుతుంటే ఎంత బాధగా ఉంటుందో అంతకన్నా బాధని ఆ రోజు వాళ్ళు అనుభవించారు అని చెప్పేసి ఉదాహరణగా కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి అసెంబ్లీలో ఆవిష్కృతమైనటువంటి ఆ దృశ్యం ఫస్ట్ మనం చూసేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు
ఇక్కడ నేను చెప్పేది కాకుండా కొన్ని కేసులు ఉన్నాయి. ఇక్కడ నేను చెప్పేది కాకుండా కొన్ని కేసులు
చాలా చాలా సింపుల్. ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతల మీద గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి అరాచకాల మీద శ్వేతపత్రం విడుదల చేశారు.
ఎస్
ఆ శ్వేతపత్రం విడుదల సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ తన తోటి సభ్యులతో ఏమన్నారో వాళ్ళ రియాక్షన్ ఏంటో ఒకసారి చూద్దాం.
ఉన్నాయి, మీ మీద ఉన్నాయి. కే- కేసులు పెట్టిన వాళ్ళు మీరు ఒకసారి లేయండి.
దాదాపు నిల్చున్నారు, almost seventy five percent.
Yes,
ఇక్కడ చూడండి,
చూసారా అధ్యక్ష? ఏ- ఏడు కేసులు ఉన్నాయి. అంటే రాజకీయ పోరాటం చేసిన వాళ్ళందరి పైన కేసులు పెట్టారు.
ఈయన పైన కూడా ఉంది
ఈయన పైన కూడా కేసులు ఉన్నాయి, పాపం స్పీకర్ కాబట్టి లేవలా.
కాబట్టి నిల్చోలేకపోయాడు.
నేరుగా ప్రజలు ఆలోచించి అసెంబ్లీ పంపించారు అధ్యక్ష అందరినీ. మెజారిటీ మీరు చూశారు. ఆనాటి పాలనలో మనందరూ బాధితులై అసెంబ్లీ నుండి అందరూ. Thank you.
Yes, so కేసుల గురించి మాట్లాడేటప్పుడు ఇక్కడ ఎవరికి ఎవరి మీద అయితే కేసులు ఉన్నాయో, ఎవరి మీద అయితే గత ప్రభుత్వ హయాంలో కేసులు పడ్డాయో ఒకసారి వాళ్ళందరూ లేవండి అంటే ఉన్నటువంటి ఆ నూట అరవై నాలుగు మంది సభ్యుల సంఖ్యాబలంలో మహా అయితే పట్టుమని ఒక పది మంది తప్ప మిగతా అందరూ లేచుంటున్నారు. ఆఖరికి పవన్ కళ్యాణ్ ఆయన కూడా లేచి నుంచున్నారు.
ఎస్,
స్పీకర్ స్థానంలో ఆయన పాత్రుడు ఉన్నారు. ఆయన మీద కూడా దాదాపు పది కేసులు పదిహేను కేసులు ఉన్నాయని చెప్పేసి నేను రఘురామకృష్ణరాజు కూడా చెప్పారు. కాబట్టి బహుశా స్పీకర్గా ఉండి నేను లేచి నించుంటే బాగోదనేటువంటి ఉద్దేశంతో ఆయన పాపం లేచి నించోలేదేమో కానివ్వండి, ఆల్మోస్ట్ దాదాపు ఏదో బీజేపీ సభ్యులు సత్యకుమార్ వంటి వాళ్ళు, ఇంకా అక్కడక్కడ ఒకళ్ళిద్దరు మహిళా సభ్యులు తప్ప, మహిళా సభ్యుల మీద కూడా చాలామంది మీద కేసులు ఉన్నాయి.
ఇందాక చెప్తున్నారు కదా నా పైన ఏడు కేసులు ఉన్నాయి బాబు గారు అని చెప్పి.
మినిస్టర్, సో ఆవిడ కూడా సంధ్యారాణి, బహుశా గుమ్మడి సంధ్యారాణి అనుకోండి, ఎందుకంటే చంద్రబాబుకి దగ్గరగా ఉంది ఆవిడే.
ఎస్ ఎస్
సో గుమ్మడి సంధ్యారాణి, సార్ నా మీద ఏడు కేసులు ఉన్నాయి సార్, నా మీద ఏడు కేసులు ఉన్నాయి సార్ అంటే అదొక గొప్పగానో ఒక ఇదిగానో చెప్పుకునేటటువంటి పరిస్థితి ఈరోజు.
ఒక మహిళపై కూడా. యా,
కానీ ఆ కేసులు పెట్టిన వాళ్ళు, జైలు పాలైన వాళ్ళు, రఘురామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ దగ్గర నుంచి ఇంకా చాలా చాలా విషయాలు. అత్యధికంగా మనకి జేసీ ప్రభాకర్ రెడ్డి మీద అరవై కేసులు, అందుట్లో నలభై నాలుగు సార్లు అరెస్ట్ చేశారట.
జేసీ ప్రభాకర్ రెడ్డి పైన అరవై కేసులు అంట ఈ ఐదేళ్లలో.
ఆయన మీద, ఆయన కొడుకు మీద కేసులున్నాయి. అరవై కేసులు ఆయన మీద పెట్టారు. అందుట్లో నలభై సార్లు నలభై నాలుగు సార్లు అత్యధికంగా ఆ వయసులో జేసీ ప్రభాకర్ రెడ్డిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఇది ఇది కేవలం మనకి ఈ లెక్కే, ఇంకా సీట్లు రాని వాళ్ళు, మాజీలైన వాళ్ళు, ఇంకా వాళ్ళ మీద కూడా, దేవినేని ఉమా మీద కూడా బోలెడు కేసులు ఉన్నాయి.
ఎస్, ఇంకా చాలా ఉన్నాయి, ఇంక్లూడింగ్
పట్టాభి మీద అసలు ఆయన కూడా అంతే కదా. ఈయనకి రఘురామకృష్ణరాజుకి అరికాలు కోటింగ్ ఇస్తే ఈయనకి పట్ ఎస్ రఘురామకృష్ణరాజుకి అరికాలు కోటింగ్ ఇస్తే పట్టాభికి మోకాళ్ళ కోటింగ్ ఇచ్చారు.
ఆ సమయానికి సొంత పార్టీలో ఉన్నప్పటికీ కూడా.
అరచేతులు అయితే ఇక మామూలుగా లేవు, కమిలిపోయి ఇంకా దాదాపుగా చర్మం ఊడినటువంటి స్టేజ్, ఒక పై లేయర్ మొత్తం ఊడిపోయినటువంటి స్టేజ్లో ఆయన పాపం మాట్లాడడానికి కూడా అవకాశం లేక చుట్టూ మీడియా వాళ్ళు ఉంటే ఆ దాంట్లోంచి, ఆ వ్యాన్లో నుంచి ఇలా చూపించాడు, బాబు చూడండి చూడండి అంటే కనీసం కొట్టారని చెప్పేసి, టార్చర్ చేశారని చెప్పేసి కూడా. మరీ చాలా దారుణమైన విషయం పట్టాభి విషయంలో మనం చూడొచ్చు. ఆయన చెప్తున్నప్పుడు స్టేషన్లన్నీ తిప్పి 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 డొంకదారుల్లో తీసుకెళ్లి స్టేషన్లన్నీ తిప్పి ఒక స్టేషన్లో పడేసి కరెంటు తీసి ముసుగేసి ఒకళ్ళు కనీసం ఒక అరగంట గంట పాటు టార్చర్ చేసి చచ్చిపోయాడు అనుకున్న మరి ఏదో కారణం చేత మొత్తానికి అలా వదిలేసే స్టేషన్ నుంచి వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిన ఎప్పుడుకో తీరిగ్గా కరెంట్ వచ్చిందట.
ఎస్
అతను చెప్తున్న విషయాలు కావాలంటే ఆ పాత వీడియోలు కూడా ఉంటాయి, మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసినా కానీ దొరికింది. సో అలాంటి పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజుల్లో జరిగిన దమనకాండ అని చెప్పేసి క్లియర్గా చెప్పుకోవచ్చు. ఏకంగా సభ మొత్తం మా మీద కేసులోనే మహాప్రభు అని చెప్పేసి లేచి నిల్చోవడం అనేది బహుశా ఆంధ్రప్రదేశ్లో తప్ప మనం ఎక్కడ చూసే అవకాశం అయితే లేదన్నమాట.
ఎస్ ఇంక్లూడింగ్ అప్పటి మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కూడా అరెస్ట్ చేసిన తీరు మనం చూసాం, పదిహేడు కేసులు.
పదిహేడు కేసులు ఆయన కెరీర్లోనే బహుశా అత్యధిక అత్యధిక కేసులు అన్నమాట.
ఎస్, ఇంకా పవన్ కళ్యాణ్ ఆయన ఏదో సినిమాలు చేసుకుంటూ అలా ప్రజల్లోకి వచ్చి అదేదో ప్రజాసేవ చేయడానికి వచ్చారు, ఆయనపై కూడా ఏడు కేసులు. చదలవాడ అరవింద బాబు, ఇందాక మనం వీడియో చూసాం, ఎంత చక్కగా నవ్వుతున్నారు ఆయన చూస్తే, అసలు ఆయన మీద కేసులు, ఆయన మీద కూడా పదిహేడు కేసులు, ఆయన మీద కూడా పదిహేడు కేసులు అని అంటే ఇంకా అర్థం చేసుకోవచ్చు అసలు ఆ ఐదేళ్లలో ఏం జరిగింది అనేది.
అవును అవును అచ్చెన్ అచ్చెన్నాయుడిది మరీ చాలా దారుణమైనటువంటి వ్యవహారం. ఆయన పైల్స్ ఆపరేషన్ చేసుకుని ఇంట్లో పడుకుంటే ఆయన్ని అక్కడి నుంచి, అంటే వద్దు సార్ ఇప్పుడు నా పరిస్థితి బాగాలేదు, నేను ఆపరేషన్ చేయించుకుని ఇంట్లో ఉన్నాను, నేను ప్రయాణం చేయకూడదని చెప్పినా కానీ దాదాపు ఒక ఐదు ఆరు వందల కిలోమీటర్లు ఎక్కడో నిమ్మాడ గ్రామం నుంచి తీసుకొచ్చి ఆ గతుకుల రోడ్లో దాంట్లో ఒక సాధారణమైనటువంటి ఏదో ఒక టాటా సుమోలోను దేంట్లో తీసుకొస్తే మళ్ళీ తిరిగి ఆపరేషన్ చేస్తే తప్ప ఆయనకి కంట్రోల్ అవ్వదు పరిస్థితి, బ్లీడింగ్ అంత దారుణంగా ఉందని చెప్పేసి డాక్టర్లు చెప్తే కోర్టు చివాట్లు పెడితే మళ్ళీ ఆయన తిరిగి ఆయన ఆపరేషన్ చేసుకునే పరిస్థితి.
ఎస్,
మళ్ళీ ఆ తర్వాత అక్కడ జైల్లో కరోనా అంటించారు, అదొక దౌర్భాగ్యకరమైన పరిస్థితి. అంటే అంటే ఇక్కడ మనం మాట్లాడటం ఏదో ఒక విమర్శించినట్టు ఉంటుంది, కానీ రఘురామకృష్ణరాజుని సరిగ్గా పుట్టినరోజునే లేపుకెళ్ళిపోయి అలా కస్టోడియల్ టార్చర్ చేశారు. మంత్రి నారాయణ్ణి, ప్రస్తుత మంత్రి నారాయణ్ణి కొడుకు వర్ధంతి రోజు, అంటే ఆ టైం అంటే ఎలాంటి మెంటాలిటీ, ఎంత దారుణమైనటువంటి మెంటాలిటీ ఉంది.
అదే వింటుంటే ఆయన కూడా నిలిచినారు.
మనం ఆ కొన్ని పదాలు వాడకూడదు, కానీ పుట్టినరోజును ఒకళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి టార్చరా, కొడుకు వర్ధంతి రోజు ఒకళ్ళని తీసుకెళ్ళి టార్చరా, ఈ ఎక్కడికి వెళ్తున్నా? ఏం మీకు సమయం సందర్భం లేదా? ఈయన ఈయన ఇంటికి, అయ్యన్న పాత్రుడి ఇంటికి తెల్లవారుజామున మూడు గంటలప్పుడు కనీసం ఒక రెండు వందల మంది. పోనీ కేసు ఏంటయా అంటే రెండు సెంట్లు కాలువ స్థలం ఆక్రమించి గోడ కట్టుకున్నాడని, అది కూడా నిజమో కాదో తెలియదు. రెండు రెండు సెంట్లు, జస్ట్ రెండు సెంట్లు ఆ స్థలం ఆక్రమించి, కాలువ స్థలం ఆక్రమించి గోడ కట్టుకున్నాడు, ప్రహరీ గోడ కట్టుకున్నాడు.
ఈ ఈ రోజు రెండు సెంట్లు వాళ్ళవి కుప్పలు కుప్పలుగా కుప్పలు కుప్పలుగా వాళ్ళ ప్యాలెస్లు బయటకు వస్తున్నాయి.
కుప్పలు కుప్పలుగా. ఒక్క ఒక్కసారి పెద్దిరెడ్డి ఎంతమంది భూములు ఆక్రమించాడో మాకు ఇన్ఫర్మేషన్ కావాలి, మీకు బాధితులు ఎవరైనా ఉంది ఉంటే రండి అని చెప్పేసి కలెక్టర్ ఆఫీస్లోంచి సమాచారం వస్తే పది మందో పదిహేను మందో వస్తారని చెప్పేసి వాళ్ళు అంచనా వేస్తే వంద మంది వచ్చారట. ఆ వీడియోలు కూడా ఉన్నాయి, నెక్స్ట్ వీడియోలో వాటిని కూడా ప్రజెంట్ చేసి మరీ చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఈయన మీద అంతమంది ఆ రోజు అర్ధరాత్రి పూట రెండు మూడు వందల మంది వచ్చి పోలీసులు, సిఐడి పోలీసులు గోడ దూకొచ్చి హంగామా చేశారు కదా రెండు సెంట్లకి.
రెండు సెంట్లకి.
వీళ్ళ ఇంటి పేరు మీద ఒక ఊరే ఉంది, అయ్యన్నపాలెం. అయ్యన్నపాలెం అనేటువంటి ఒక ఊరు వీళ్ళ ఇంటి పేరు మీద ఉంది. ఎందుకంటే పేదలకి వాళ్ళు ఎంతున్నా సరే వాళ్ళ ఇంట్లో తీసిచ్చారు, వాళ్ళకున్న స్థలాలు కూడా పంచి పేదలు ఇల్లు కట్టుకోవడానికి సహాయపడ్డారని చెప్పేసి కృతజ్ఞతగా ఉత్తరాంధ్రలో వాళ్ళ ఇంటి పేరు మీద అయ్యన్నపాలెం అని చెప్పేసి ఒక ఊరే వెలిసింది. అంతటి దాతృత్వం కలిగినటువంటి ఈయన మీద రెండు సెంట్లు ఆక్రమించారని చెప్పేసి కేసు పెట్టి అర్ధరాత్రి వచ్చి హంగామా చేసిన తీరు చూస్తుంటే మరి ఏమైపోయిందో ఆ రోజు ప్రజాస్వామ్యం అని అర్థం చేసుకోవాలి.
ఆ రోజు ప్రజాస్వామ్యం అలా అయిపోయింది. ఈ ఒకటిన్నరలో వీళ్ళు ఏదో చేసేసారని చెప్పేసి ఈరోజు అక్కడికి వెళ్ళారు.
అవును,
ఇక్కడ ఇప్పుడు ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం, సో ఎన్ని కేసులు అని చెప్పారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి, ఎన్ని కేసులు అయ్యాయి అని చెప్పేసి ముప్పై ఆరు.
ముప్పై ఆరు హత్యలు, ముప్పై ఆరు హత్యలు.
కానీ ఏ కేసు గురించి ఎక్కువ హత్యలు. సో మా పర్టికులర్గా ఆయన మాట్లాడేది ఏ కేసు గురించి? ఒకటే కేసు గురించి, రషీద్ కేసు గురించి మాత్రమే మాట్లాడుతున్నారు.
రషీద్, అది కూడా ఇద్దరు పాత స్నేహితులు, ఇద్దరు తాగుబోతులు, ఇద్దరు మాజీ వైసీపీ, ఒకళ్ళు మాజీ, బహుశా ఒకళ్ళు మాజీ వైసీపీ అనుకోవచ్చు.
వాళ్ళిద్దరికి మధ్య పాత గొడవలు ఉండి ఒకరినొకరు చంపుకుంటే అది పార్టీలకు పొలవటం అనేది మరి దాన్ని ఏ రకంగా అర్థం చేసుకోవాలో తెలియదు.
ఈ ఇప్పుడు అది పక్కన పెట్టేస్తే ఇప్పుడు మీకు ఇంకొకటి చూపిస్తా. రైట్, ఒక్కసారి మీరు ఇది చూస్తే ఫస్ట్ వైసీపీ వేసిన ట్వీట్ ఏంటో చూద్దాం.
ఎస్ ఎస్ వీడియో మనం ప్లే చేయకూడదు కాబట్టి కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం ఆ వీడియో చాలామంది చూసే ఉంటారు సోషల్ మీడియాలో.
ఎస్
కొంతమంది విద్యార్థులు ర్యాగింగ్ చేస్తూ కొట్టుకుంటూ ఉన్నటువంటి కొంచెం దృశ్యాలు ఉంటాయి. యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం మనం వాటిని చూపించకూడదు కాబట్టి చూపించట్లేదు. ఏపీలో ఎప్పుడు లేని విధంగా శృతి మించుతున్న ర్యాగింగ్. పల్నాడు జిల్లా నర్సరావుపేటలోని ఎస్ఎస్ఎన్ కాలేజ్లో ఎన్సీసీ ట్రైనింగ్ పేరుతో జూనియర్ విద్యార్థులను అర్ధరాత్రి వేళలో పిలిచి కర్రలతో చితకబాదిన విద్యార్థులు. నడి రోడ్డు మీద హత్య చేస్తేనే పోలీసులు ఏమీ చేయలేదు, ఇక కర్రలతో కొడితే ఏమవుతుంది అనుకుని ఉంటారు హోంమంత్రి అనిత.
అనుకుని ఉంటారు.
ఇది మన రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి అంటూ కూడా సేవ్ ఏపీ ఫ్రమ్ టీడీపీ అంటూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ట్వీట్ చేసింది.
ఇది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ట్వీట్ చేసింది కదా. మరి అసలు ఈ సంఘటన ఎప్పుడు జరిగిందో తెలుసా? ఎప్పుడు జరిగిందో అసలు ఆవిడ మాటల్లోని ఆవిడ ఏం చెప్పారో పూర్తి డీటెయిల్స్ చూద్దాం ఒక్కసారి.
ఎస్
రైట్,
ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన పల్నాడు జిల్లా నరసరావుపేటలోని ఎస్ఎస్ఎన్ కాలేజీలో జరిగినటువంటి ర్యాగింగ్ పై ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు యాక్షన్ తీసుకోవడం వలన బయటకు వచ్చింది. C R number ninety one by two thousand twenty four U by S three twenty four R by W thirty four I P C section four sub clause three A P prohibition of ragging act and section three sub clause two V A of S C and S T P O A act two thousand fifteen of Narasaraopet one town P S.
thirty four I P C four S T.
Y S R C P ప్రభుత్వంలో జరిగిన దారుణాలను ఇప్పటి ప్రభుత్వానికి అంటగట్టడం, అబద్ధాలు ప్రచారం చేయడం వైసీపీ వాళ్ళు మానుకుంటే మంచిది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్టాలు తప్పిన లా అండ్ ఆర్డర్ను ఇప్పుడిప్పుడే గాడిలోకి తెస్తున్నాం. ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేసి ప్రజల చేత చీకొట్టించుకోవడం వైసీపీ పార్టీ వాళ్ళకి కొత్త ఏం కాదు. లా అండ్ ఆర్డర్ విషయంలో ఎవరు తప్పు చేసినా చర్యలు కఠినంగా తీసుకుంటామని తెలియజేస్తున్నాం.
ఇక్కడ చూస్తే ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఏ పార్టీ అధికారంలో ఉందో మీ అందరికీ తెలుసు.
ఎస్
అప్పుడు జరిగిన సంఘటన దీనిపై కేసు ఫైల్ చేయకుండా ఏమీ జరగకుండా దీన్ని పూర్తిగా గాల్లో గంగలో వదిలేసి వదిలేస్తే ఇప్పుడు ఇంకా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అనిత గారి దృష్టికి వెళ్ళటం, దీన్ని బయటికి తీసుకొస్తే ఇది ఇప్పుడు జరిగింది అని చెప్పి కూటమి ప్రభుత్వానికి అంటగట్టేసి ఈ విధమైన దుష్ప్రచారం కూడా చేస్తున్నారు.
ఎస్ దానికి సంబంధించినటువంటి పోనీ ఆవిడేదో అబద్ధం చెప్తుంది అనుకుందాం కాసేపు. మరి సెక్షన్లు ఉన్నాయి, కేసు నెంబర్ ఉంది, ఎక్కడ ఏపీఎస్లో నమోదైంది కూడా చాలా క్లియర్గా ఉంది. కాబట్టి ఈ సెక్షన్స్ కేసు నెంబర్ బట్టి గూగుల్లో సెర్చ్ చేసినా సరే ఆ నరసరావుపేట వన్ టౌన్ పిఎస్కు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ రికార్డులు తిరిగేసిన ఆన్లైన్లో దొరుకుతాయి. అది పెద్ద కష్టమేం కాదు. మీరు ఎఫ్ఐఆర్ కోసం వెళ్ళినట్లయితే సో ఈ నంబర్ల బట్టి, ఈ సెక్షన్ ఈ నంబర్లను బట్టి, కేసు నంబర్ బట్టి చూసినట్లయితే ఈజీగా దొరికిపోతుంది.
ఇప్పుడు మొత్తం ఆన్లైన్ అయిపోయింది. యా,
ఎఫ్ఐఆర్ కాపీ కూడా వస్తుంది కాబట్టి మీరు చూసుకోవచ్చు.
సో అది అంటే ఏ రకంగా దుష్ప్రచారం జరుగుతోందనే దానికి ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చు.
ఇది ఒక ఎగ్జాంపుల్ ఇది. ఎస్
సో కక్ష సాధింపు చర్యలు ఎస్ ఖచ్చితంగా కొంతమంది శృతి మించి ఏ ప్రభుత్వంలోనే చేస్తారు. అసలు కక్ష సాధింపు కోసమే మనం అధికారంలోకి వచ్చామనేటటువంటి రీతిలో వ్యవహరించినటువంటి వాళ్ళని వదిలేసి ఈరోజు అడపాదడప అనిత చాలా క్లియర్గా ఈరోజు మరి చెప్పారు. ముప్పై ఆరు మంది అన్నాం, ముప్పై ఆరు మంది కనీసం వివరాలు ఇవ్వండి, పేర్లు చెప్పండి చాలన్నారు. బట్ ఈ ప్రశ్న లోకల్ దగ్గర నుంచి నేషనల్ వరకు ఏ రిపోర్టర్ అడిగినా కానీ జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు, దాటవేశారు.
ఒక పేరు మాత్రమే చెప్తూ, అది కూడా రాజకీయాలకి సంబంధం లేని ఆ గొడవని రాజకీయాలకి పులిమి ఈ దీనివల్లే జరిగింది, ఇదే జరిగింది, ఇదే జరిగింది అంటూ ఒకటే కేసుని అనేక సార్లు రిపీట్ చేస్తున్నారే కానీ ఈ ముప్పై ఆరు కేసులు ఏంటి అనేది మాత్రం ఏ ఒక్కటి ఆయన ఇంతవరకు మీడియాకి కానీ లోకల్ మీడియాకి కానీ నేషనల్ మీడియాకి కానీ చెప్పింది లేదు.
అవును. దాంతోపాటుగా అనిత చాలా స్పష్టంగా చెప్పారు, నాలుగంటే నాలుగే హత్యలు జరిగి అందుట్లో ముగ్గురు అచ్చంగా తెలుగుదేశం వాళ్ళే అని చెప్పేసి క్లియర్గా చెప్పింది. అసెంబ్లీలో కూడా ప్రకటించింది. ఒకవేళ అందుట్లో ఏమైనా తప్పు ఉంటే అప్పుడు ఖచ్చితంగా విమర్శ చేయొచ్చు, నో ప్రాబ్లం. బట్ జరగని వాటిని కూడా జరిగాయని చూపించేటటువంటి విధంగా, ఏది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నాకేం తెలుసు, నేనెందుకు ఈవీఎం బద్దలు కొట్టాను, ఏది వీడియో సాక్ష్యం ఉన్నా సరే నాకేం తెలుసు, నేనెందుకు ఈవీఎం బద్దలు కొట్టాను, నాకు అసలు తెలియనే తెలియదు, అసలు ఆ రోజు నేను పాల్వాయి గేటుకు పోనే పోలేదు, అసలు ఆ శేషగిరిరావు ఎవడో నాకు తెలియనే తెలియదు అని చెప్పేసి పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి జైలు నుంచి బయటకు వచ్చి ఆ రోజు పరిస్థితి బాగుంటే అక్కడ రిగ్గింగ్ జరుగుతోంది, పరిస్థితి అనుకూలంగా ఉండి మా ఎమ్మెల్యే అభ్యర్థికి ఒకవేళ ఓట్లు వచ్చేటట్టుంటే ఆయన ఎందుకు పగల కొడతాడు, రిగ్గింగ్ జరుగుతుంది కాబట్టి పగల కొట్టాడని చెప్పేసి ఈయన బయటకు వచ్చి మాట్లాడతారు. సో ఈ విధంగా అంటే జస్ట్ ఒక ప్రభుత్వం మీద మరో ప్రభుత్వం, ఒక పక్షం మీద మరో పక్షం, రాజకీయ విమర్శలు సహజమే, కొంతమంది బురద జల్లుతారు కూడా, అది కూడా సహజమే అనుకోవచ్చు. కానీ ఈ స్థాయిలో అనేదైతే ఖచ్చితంగా సమంజసం కాదు. విమర్శలు ప్రతి విమర్శలు ఇవన్నీ సహజంగా జరుగుతూనే ఉంటాయి. కానీ ముఖ్యమంత్రి స్థాయి, ప్రతిపక్ష నేత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు ఈ రకంగా మాట్లాడటం అనేది సమంజసం కాదు. సోషల్ మీడియాలో ఎవడో ఏదో అనుకున్నాడంటే పట్టించుకో అక్కర్లే, వంద మంది వంద రకాలుగా మాట్లాడుకుంటారు కాబట్టి సోషల్ మీడియా అంటేనే అలాంటి వాటికి వేదిక కాబట్టి కొన్ని కొన్ని విషయాల్లో పట్టించుకోక్కర్లే. కానీ సాక్షాత్తు ఇక ఈ రకమైనటువంటి విమర్శలు చేయడం అనేది మరి వాళ్ళ విజ్ఞతకి వదిలేయాల్సినటువంటి అంశం.
ఎస్.